జీవో నెంబర్ 85ను రద్దు చేయాలని కోరుతూ రాష్ట్రవ్యాప్త సంఘ పిలుపు మేరకు కృష్ణా జిల్లా పీహెచ్సి వైద్యులు నిరసన చేపట్టారు. కృష్ణా జిల్లా dmho కార్యాలయం ఎదుట చేపట్టిన ఈ నిరసన కార్యక్రమంలో తొలుత వైద్యులు నల్ల రిబ్బన్లు నోటికి కట్టుకుని నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా సంఘ నాయకులు మాట్లాడుతూ ప్రభుత్వం వెంటనే జీవో 85ను రద్దు చేయాలని నినాదాలు చేశారు.
అందరికీ నమస్కారం. ఏపీ ప్రభుత్వ ప్రాథమిక ఆరోగ్య కేంద్ర వైద్య సంఘ నుంచి మేము చేస్తున్నటువంటి ఈ సమ్మె ఏదైతే ఉందో 17వ తారీఖు నుంచి చలో విజయవాడ కార్యక్రమంలో భాగంగా కంటిన్యూ చేస్తున్నాం. ఆ తర్వాత 18వ తారీఖున ప్రభుత్వం వారు చర్చలకు పిలిచినప్పటికీ మేము ఆశించిన స్థాయిలో ఫలితాలు లేనందువలన దిక్కుచోతని పరిస్థితిలో మా హక్కుల కోసం మా రావాల్సినటువంటి ఏవైతే బెనిఫిట్స్ ఉన్నాయో, అదేవిధంగా ప్రివిలేజెస్ ఉన్నాయో వాటిని కాపాడుకోవటం కోసం ఈ పీస్ఫుల్ ప్రొటెస్ట్ అనేది కంటిన్యూ చేస్తున్నాము. శాంతియుత ప్రొటెస్ట్ మాత్రమే చేస్తున్నాము. దీని యొక్క మెయిన్ ఉద్దేశం ఏమనగా, మాకు ముందు నుంచి గత సంవత్సరం నుంచి ముందు నుంచి ప్రభుత్వ ఉద్యోగులు ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో పనిచేసినటువంటి గ్రామీణ అదేవిధంగా ఏజెన్సీ ప్రాంతాల్లో పనిచేసినటువంటి వాటికి భవిష్యత్తుకు సంబంధించినటువంటి కెరీర్కి సంబంధించినటువంటి ఏవైతే హక్కులు ప్రివిలేజెస్ ఉన్నాయో వాటిని తప్పకుండా కాపాడాలి. వాటిని వీటిని కూడా తగ్గించవద్దు అనేది మా యొక్క మెయిన్ డిమాండ్. దీని గురించి ఈరోజు రేపు కూడా ఇదే పీస్ఫుల్ ప్రొటెస్ట్ dmho గారి ఆఫీస్ ముందు కంటిన్యూ చేయడం జరుగుతుంది. ఆ తర్వాత సోమవారం 23వ తారీఖున చలో విజయవాడ 2.0 కార్యక్రమం ఉంది. ఆ తర్వాత మళ్ళీ ప్రభుత్వం చర్చలకు పిలుస్తామన్నారు. ఆ తదుపరి చర్చల యొక్క రిజల్ట్ని బట్టి తర్వాత కార్యాచరణ ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నాం.
అండి, మేము ఈ సైలెంట్ ప్రొటెస్ట్ చేస్తుంది ఈ పిహెచ్సి డాక్టర్స్ అందరి తరపున. ఈ జీవో నెంబర్ 85ని రీవోక్ చేయాలని చెప్పి మేము అనుకుంటున్నాము. ఎందుకంటే దగ్గర దగ్గర 30% ఉన్న సీట్ కోటాని, ఇన్ సర్వీస్ కోటాని 15% చేశారండి ఆల్ ఆఫ్ ఏ సడన్, ముందు నుండి చెప్పకుండా. అంటే 3 ఇయర్స్ చేసిన డాక్టర్స్ దాని గురించే కదా ఇంత కష్టపడి కోవిడ్ టైంలో వర్క్ చేసింది. ఆ తర్వాత ఫ్లడ్ డ్యూటీస్ వాళ్ళు కష్టపడి చేసి ఒక టైం బౌండ్ ప్రమోషన్ లేకుండా and that too in service quota లేకుండా ఇంకా పిహెచ్సి డాక్టర్స్ ఇట్లాగా వెట్టి చాకరీ చేస్తూ ఉన్నట్టు ఉందండి. అండ్ ఇంకొకటి ఏంటి అంటే కనుక మాకు టైం బౌండ్ ప్రమోషన్స్ కావాలి. అండ్ ఇంకా ఈ ఇన్ సర్వీస్ కోటా మళ్ళీ 30% అన్ని డిపార్ట్మెంట్స్లోకి మాకు సీట్స్ కావాలి. సో ఒక డిపార్ట్మెంట్లో కొన్ని డిపార్ట్మెంట్లోనే సీట్స్ ఇస్తాము అనేది అది మాకు ముందు నుండి చెప్పలేదు. And all of a sudden మాకు చెప్పినా సరే మేము అది తీసుకోలేము. ఇప్పుడు దాని గురించి మేము ప్రొటెస్ట్ చేస్తున్నాం. సో కన్ఫామ్గా మాకైతే సీట్స్ కంపల్సరీ కావాలి, 30% సీట్స్ అన్ని డిపార్ట్మెంట్సే కావాలి, ఒకటని కాదు. So we are eligible for anything. So please respect our protest and మేము ఎందుకు చేస్తున్నామో అట్లీస్ట్ అది కన్సిడర్ చేసి మాకైతే ఈ ఇన్ సర్వీస్ కోటాని దయచేసి పెంచండి. Thank you.
అందరికీ నమస్కారం అండి. మేము ఇప్పుడు ఇక్కడ కూర్చుని మేము ప్రొటెస్ట్ చేస్తున్నామంటే దానికి కారణం మాకు ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలకు సంబంధించిన అసోసియేషన్ స్టేట్ వైడ్గా పిలుపునిచ్చింది. దీనికి కారణం ఏంటంటే ఈ సంవత్సరంలో జూలైలో మాకు ఒక జీవో రిలీజ్ అయిందండి.
కొంచెం డౌన్ చేయండి మేడం అది.
రిగార్డింగ్ దేనికి సంబంధించిందంటే మేము ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో కానీ ట్రైబల్ ఏరియాస్లో కానీ చేసి తర్వాత మేము దానికి సంబంధించి ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో చేసిన వాళ్ళకి సర్వీస్ కోటా అనేది ఉంటుంది. దేనికంటే మేము మా ముందుకు వెళ్ళడానికి, I mean specialisation కోర్సులు చేసుకోవడానికి సర్వీస్ కోటా అనేది గవర్నమెంట్ ఇవ్వడం జరిగింది. ఆ సర్వీస్ కోటా అనేది తగ్గించడం జరిగింది జీవో ప్రకారం. దీంట్లో 50% ఉండాల్సిన జీవో 30%కి తగ్గించేశారు. నాన్ క్లినికల్ అని 50% 30% తగ్గించారు. క్లినికల్ వచ్చేసరికి 30%ని 15%కి తగ్గించారు. ఇది అకస్మాత్తుగా ఈ జీవో తగ్గించడం వల్ల మేము ఫర్దర్ చదువుకుని ముందుకెళ్ళే అవకాశాన్ని మేము అర్ధాంతరంగా కోల్పోయాము. సో మేము ఈ సర్వీస్ చేసుకుంటూ మేము ప్రజల్లో మమేకమైపోయి ఉంటాము. పొద్దున 9 నుంచి మేము రాత్రి ఏ టైం అవుతుందో కూడా తెలియదు. మా ఏరియాస్లో మేము ప్రజలకు సంబంధించిన ఒక చిన్న బిడ్డ దగ్గర నుంచి ముసలి వాళ్ళ వరకు కూడా మా సేవలు మేము ప్రతి దగ్గర కూడా మేము ఇస్తూనే ఉన్నాం. గవర్నమెంట్ ఏది చేసినా సరే, ఏ ప్రోగ్రామ్ చేసినా సరే మేము ముందుండి మా అవకాశాలు ఏంటి, అక్కడ మాకున్న ఇదేంటి కూడా మేము చూసుకోకుండా ముందుండి ప్రతిదీ మేము ప్రోగ్రామ్ సక్సెస్ చేసుకుని వాళ్ళ ఆరోగ్యమే మాకు కావాలి అనుకున్నట్టు మేము ముందుకెళ్తూ ఉంటాం. అలాంటిది మాకు కూర్చుని చదువుకునే టైం అయితే మాకు ఉండదు.
అది గవర్నమెంట్ గుర్తించి బిఫోర్ జీవో ఇవ్వడం జరిగింది. బట్ ఇప్పుడు అయితే ఆ జీవోని క్యాన్సిల్ చేస్తూ దాన్ని మళ్ళీ అమెండ్మెంట్ తీసుకొచ్చారు, సర్వీస్ కోటా తగ్గిస్తామని. కానీ సర్వీస్ కోటా తగ్గించడం అంటే మేము చాలా కోల్పోయినట్టండి. ఇది మీకు అర్థం అవ్వాలంటే ఇప్పుడు ఆర్మీలో సర్వీస్ కోటా ఉంటుంది ఆర్మీ డాక్టర్స్కి. సెంట్రల్ గవర్నమెంట్లో ప్రతి సెంట్రల్ డిపార్ట్మెంట్లో సర్వీస్ కోటాలు ఉన్నాయి, ప్రతి స్టేట్లో సర్వీస్ కోటాలు ఉన్నాయి. వాళ్ళు ఎలా అయితే సర్వీస్ కోటా తీసుకుంటున్నారో మాకు కూడా ఆ హక్కు ఉంది. ఎందుకంటే మేము స్టేట్ గవర్నమెంట్ తరఫున మాకు ఎలాంటి ఇది ఇవ్వకుండానే, అంటే ఇప్పుడు మీరు ఫ్యామిలీ ప్రోగ్రామ్ కాన్సెప్ట్ ఇంటింటికి తిరిగాము, మేము ఇంటింటికి తిరిగాం, ప్రతి ఆరోగ్యం చూసుకున్నాము. కోవిడ్ టైంలో మేము చేసిన సేవలు ఎవరు చేసి ఉండరు, ఎందుకంటే వాళ్ళతో దగ్గరగా ఉన్నాం మేము. చాలామంది వాళ్ళు చాలామంది చనిపోయారు కూడా. ఈవెన్ దో మేము ఏది గవర్నమెంట్ని ప్రశ్నించలేదు ఇప్పటి వరకు. సో ఇప్పటి వరకు చర్చలు పిలిచారు, కానీ పిలిచింది మేము అడిగిన దానికి కరెక్ట్గా ఆన్సర్ చేయడం కాకుండా దాన్ని సరైన పద్ధతిలో మేము అడిగింది ఎక్స్ప్లెయిన్ చేసి దాన్ని ఆన్ పేపర్ మీద ఇస్తే మాకు కొంచెం నమ్మకం వచ్చి మళ్ళీ మా సేవలకు మేము వెళ్ళిపోవడానికి సిద్ధంగానే ఉన్నాము. బట్ అది ఇప్పటి వరకు 2-3 సార్లు చర్చలు జరిగినా అలాంటిది ఏది కూడా మేము చూడలేదు. సో మాకు నమ్మకం లేక స్టిల్ మేము కంటిన్యూ చేస్తున్నాము. ఎందుకంటే ఈ సంవత్సరం వెళ్ళే వాళ్ళకి చాలా అది ఇంకా టైం లేదు వాళ్ళకి, అందుకనే మేము ఇంకా కంటిన్యూ చేయాలనుకుంటున్నాం దీన్ని. ఇది కూడా చాలా సింపుల్గా చేస్తున్నామండి. ఫర్దర్గా గవర్నమెంట్ త్వరగా నిర్ణయం తీసుకుంటే మేము త్వరగా మా సేవల్లోకి వెళ్ళిపోయి మేము పేషెంట్లు చూసుకోవాలి, మా పబ్లిక్ని మేము కాపాడుకోవాలనే బాధ్యత మాకు కూడా ఉంది. సో ఇది గుర్తించి గవర్నమెంట్ మాకు సరైన న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం.